మరి వాళ్ళ ముప్పై ఆరు లక్షల మంది రైతులు ఉంటే వాళ్ళ లెక్కల్లో మేము చూస్తే ఇరవై రెండు లక్షల మంది చేసినారు. ఇంకా పద్నాలుగు లక్షల మంది రైతులకు ఇంకా రుణమాఫీ చేయలేదు రాష్ట్రంలో. పద్నాలుగు లక్షల మంది రైతులకు రుణమాఫీ కాలే ఇంకా వాళ్ళ లెక్కల ప్రకారం. రుణమాఫీ అయిపోయింది అని చెప్పి నిన్న వైరా మీటింగ్లో సిగ్గు లేకుండా ప్రజల ముందు అబద్ధం ఆడుతున్నాడు. ముప్పై ఒక వెయ్యి కోట్లు అవుతుందని ఆయన చెప్తాడు మీటింగ్లో. మేము ఇప్పుడు వేసింది పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లు ఆయనే చెప్తాడు, ముప్పై ఒక వెయ్యి కోట్లకు. మళ్ళీ ఆయనే రుణమాఫీ అయిపోయింది అని చెప్తాడు. అంటే మనం మెదడేమైనా సెంటర్లోనే ఉండి మాట్లాడుతున్నాడా, మతి తప్పి మాట్లాడుతున్నాడా? ఒక ముఖ్యమంత్రి అట్లా మాట్లాడవచ్చునా? ఇంకా NIZAMABAD జిల్లా విషయానికి వస్తే ఇక నిన్న ఆయన మాట్లాడిన మాటలు మొదలు హరీష్ రావు అంటాడు, రాజీనామా చేయి హరీష్ రావు అని అంటాడు. హరీష్ రావు ఏమన్నాడు మీ అందరికి తెలుసు, రైతులకు తెలుసు, ప్రజలకు తెలుసు, మీడియా మిత్రులకు తెలుసు. డిసెంబర్ పది నువ్వు ఆగస్టు పదిహేను లోపల రుణమాఫీ చేస్తానని అన్ని దేవుళ్ళ కొట్టే చెప్తున్నావు. నువ్వు ఆగస్టు పదిహేను లోపల రైతులందరికీ రుణమాఫీతో పాటు ఆరు గ్యారెంటీలు పదమూడు హామీలు నువ్వు ఇచ్చినాయే, వంద రోజుల్లోనే పూర్తి చేస్తా అన్న హామీలు, ఆరు గ్యారెంటీలు పదమూడు హామీలు వంద రోజులు అయిపోయింది. ఆగస్టు పదిహేను లోపలన్నా చెయ్యు, చేస్తే నేను రాజీనామా చేస్తా అన్నాడు. రుణమాఫీ రుణమాఫీ ఏమో ఇంకా సగం మందికి కాలే, రాష్ట్రం మొత్తం మీద ఇరవై రెండు లక్షల మందికి కాలే రుణమాఫీ. నువ్వు రుణమాఫీ చేయలేదు, హరీష్ రావు రాజీనామా చేయమని ఎట్లా అడుగుతున్నావు? ఆరు గ్యారెంటీలు పదమూడు హామీలు అమలు చేస్తే చేస్తా అన్నాడు హరీష్ రావు. నువ్వు ఆరు గ్యారెంటీలు పదమూడు హామీలు నువ్వు చేసింది ఏంది? ఒక బస్సు ట్రిప్పు తప్ప, ఓ ఉచిత బస్సు తప్ప నువ్వు ఏది సంపూర్ణంగా చేయలేదు. కొన్ని మొదలే పెట్టలే, నాలుగు వేల పెన్షన్ మొదలు పెట్టలే, రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇస్తాను మొదలు పెట్టలే, నాలుగు వేల నిరుద్యోగ భృతి ఇస్తాను మొదలు పెట్టలే, పదిహేను వేల రైతు భరోసా ఇస్తాను మొదలు పెట్టలే, ఐదు వేలు ఐదు వందల రూపాయల పంటల బోనస్ ఇస్తాను మొదలు పెట్టలే, తులం బంగారం అన్నావు మొదలు పెట్టలే.
నువ్వు చెప్పిన ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు వంద రోజుల్లో వేస్తా అన్నవి పదిహేను ఆగస్టు అంటే రెండు వందల రోజుల పైన అయిపోయింది. అంత లోపలన్నదేరా కూడా నేను రాజీనామా చేస్తా, నీకు సీము నెత్తురు రావాలని హరీష్ రావు మాట అన్నాడు. హరీష్ రావు నేను రాజీనామా చేస్తా అన్నా కానీ నీకు సిగ్గొత్తదేమో, నీకు సీము నెత్తురు ఏమన్నా వస్తుందేమో అని నువ్వు చేస్తావేమో అని ఆశతోటి చేయమన్నాడు. అయినా నువ్వు చేయలేదు. ఆయన హరీష్ రావు అట్లా నేను సవాల్ విసిరిండు కాబట్టి గీన్ తరకొర రుణమాఫీ చేసినావు. ఓ ముప్పై శాతం నలభై శాతం మందికి అయింది, లక్షల మందికి కాలే. ఇంకా ఆయనతో కొంతమందికి చేసినావు హరీష్ రావు సవాల్ విసరడం మూలంగానే. నువ్వు ఏది చేయలే హరీష్ రావు రాజీనామా చేయమంటావు? నీకేమైనా మెదడు ఉందంట? నువ్వు మనిషివా? ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తివా? ఏమంటావు? తాటి చెట్టు అంత పెరుగుడు కాదు హరీష్ రావు, నీకు సీము నెత్తురు ఉంటే మాట మీద నిలబడవు అని అంటావు హరీష్ రావు. హరీష్ రావు తాటి చెట్టు అంతా పెరిగింది వాస్తవమే, ఆయనకు సీము నెత్తురు ఉన్నది కాబట్టే తెలంగాణ ఉద్యమంలో సిపాయిల ముందు వరుసలో ఉండి కొట్లాడింది తెలంగాణ కోసం. ఆయన సీము నెత్తురు ఉన్నది కాబట్టి నీ కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగులో ఒప్పుకొని తెలంగాణ ఇస్తామని ఒప్పుకొని ఇవ్వకుండా తాత్సారం చేస్తే ఆయనకున్న రాష్ట్ర మంత్రి పదవిని విసిరి కొట్టిండు, రాజీనామా చేసి పడేసిండు మంత్రి పదవికి. నీ కాంగ్రెస్ పార్టీ లేటు చేస్తున్నది తెలంగాణ ఇచ్చుడని. ఆయన సీము నెత్తురున్న వ్యక్తి కాబట్టే రెండు మూడు సార్లు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి రేవంత్ రెడ్డి. ఇవాళ కేసీఆర్ అడుగు జాడల్లో కేసీఆర్ అడుగు జాడల్లో కేసీఆర్ కేంద్ర మంత్రికి రాజీనామా చేస్తే హరీష్ రావు రాష్ట్ర మంత్రి పదవికి రాజీనామా చేసిండు. కేసీఆర్ ఎంపీ పదవులకు రాజీనామా చేస్తే హరీష్ రావు ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేసినాడు తెలంగాణ కోసం. నువ్వు రాజీనామా చేయకుండా సీమాంధ్ర నాయకుల అడుగుల మడుగులొత్తి ఉండిపోయిన తెలంగాణ ద్రోహి నువ్వు రేవంత్ రెడ్డి. నువ్వు హరీష్ రావు సీము నెత్తురు గురించి మాట్లాడతావు. ఇవాళ కేసీఆర్, హరీష్ రావు మాలాంటి ఎంతో మంది టీఆర్ఎస్ పార్టీ నాయకులు తెలంగాణ సమాజం మద్దతుతో త్యాగాలు చేసి పోరాడితే వచ్చినటువంటి తెలంగాణ, ఆ తెలంగాణ మీద నువ్వు ఇవాళ కుర్చీ మీద కూర్చున్నావు ముఖ్యమంత్రిగా. నీకు ఆ కుర్చీ ఇచ్చిందే ఈ తెలంగాణ సమాజం, టీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్, హరీష్ రావు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఉల్టా చోరు కోత్వాల్ దాటే అన్నట్టు దొంగనే దొంగ దొంగ అని మొదలు అరిచినట్టు నీకు చెయ్య సాత కాదు, నువ్వు ఇచ్చిన హామీలు అమలు చేసే సాత కాదు, అడిగే వాళ్ళ మీద ఇష్టం వచ్చినట్టు దబాయింపు, పిట్టల దొర మాటలు మాట్లాడుతున్నావు అన్నీ. నీకంటే ఆ పిట్టల దొరలే నయం, అలా కొద్దిగా మానవత్వం అని ఉంటుంది. నువ్వు మానవత్వం లేని కిరాతకుడి నువ్వు, నీకు సంస్కారం లేని ఒక అజ్ఞానివి నువ్వు. ఎప్పుడు ఏ సందర్భంలో ఏం మాట్లాడాలి, ఎవరిని ఏమనాలి ఏమీ తెలియదు నీకు. నువ్వు మునగాడివైతే నువ్వు చెప్పిన హామీలు డిసెంబర్ తొమ్మిది అన్నావు, వంద రోజులు అన్నావు, ఆగస్టు పదిహేను అన్నావు, చేసి చూపించు నువ్వు మునగాడివైతే. ఇక NIZAMABAD జిల్లాలో కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు ట్రాక్టర్ల విజయోత్సవ ర్యాలీలు చేస్తున్నారు, ట్రాక్టర్ల ర్యాలీలు చేస్తున్నారంట. రుణమాఫీ చాలా గొప్పగా జరిగింది అని చెప్పి. ఇక NIZAMABAD జిల్లా విషయం, మొత్తం రైతులు NIZAMABAD జిల్లాలో రెండు లక్షల మూడు వేల ఐదు వందల ఇరవై మంది, ఇది అఫీషియల్ లెక్కలే, రెండు లక్షల మూడు వేల ఐదు వందల ఇరవై మంది లోన్లు తీసుకుంటే వీళ్ళు ఇప్పటి మట్టుకు ఇంకా మూడో ఫేజ్ ఇంకా చేయలేదు, మూడో ఫేజ్ కూడా కలుపుకొని ఇంకా వీళ్ళు ఇయ్యలేదు, డబ్బులు ఇయ్యలేదు, ఇంకా ఏ రోజు కూడా రాలే. పోనీ అయినా సరే అది కూడా కలుపుకొని ఎనభై మూడు వేల అరవై ఒక్క మందికి మాత్రం ఇచ్చినారు. మొత్తం NIZAMABAD జిల్లాలో రైతులు రెండు లక్షల మూడు వేల ఐదు వందల ఇరవై మంది ఉంటే ఎనభై మూడు వేల మందికి రుణమాఫీ చేసారు. కామారెడ్డి జిల్లాలో లక్షా డెబ్బై ఆరు వేల మంది రైతులు ఉంటే తొంభై రెండు వేల మంది చేసినారు. అట్లా NIZAMABAD కామారెడ్డి ఉమ్మడి జిల్లాల్లో మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల ఇరవై మంది రైతులు ఉంటే లక్షా డెబ్బై ఐదు వేల ఏడు వందల ఒక్క మంది చేసినారు. అంటే దాదాపు మూడు లక్షల ఎనభై వేల మంది రైతులు ఉంటే లక్షా డెబ్బై ఐదు వేల మంది చేసినారు. ఇంకా రెండు లక్షల నాలుగు వేల మంది రైతులకు రుణమాఫీ కాలేదు NIZAMABAD ఉమ్మడి జిల్లాలో. అయింది లక్షా డెబ్బై ఐదు వేల మందికి. ఇంకా కావాల్సిన వారు రాని వారు రెండు లక్షల నాలుగు వేల మంది. అంటే అయినోళ్ళ కంటే రానోళ్ళే ఎక్కువ ఉన్నారు. ఏ ముఖం పెట్టుకొని విజయోత్సవ ర్యాలీలు చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు?
పోనీ డబ్బు NIZAMABAD జిల్లా మొత్తం ఇప్పటికి వరకు రుణమాఫీ చేసింది ఆరు వందల ఇరవై ఆరు కోట్లు, కామారెడ్డి జిల్లా ఆరు వందల యాభై ఐదు కోట్లు. రెండు ఉమ్మడి జిల్లా మొత్తం రెండు జిల్లాలు కలుపుకుంటే పన్నెండు వందల ఎనభై ఒక కోట్లు. నిన్న దాంతో కలుపుకొని కాన వీటిని కూడా అయినాయి అనుకుంటే పన్నెండు వందల ఎనభై ఒక కోట్లు చేసినారు. రెండు వేల పదహారులో కేసీఆర్ గారు లక్ష రూపాయలు రుణమాఫీ చేసినారు. అప్పుడు వారు ఎంత చేసినారు తెలిసిన? పదిహేను వందల డెబ్బై ఒక కోట్లు ఉమ్మడి జిల్లాకు. NIZAMABAD జిల్లాకు ఐదు ఎనిమిది వందల నలభై ఏడు కోట్లు, వీళ్ళు చేసింది ఆరు వందల ఇరవై ఆరు కోట్లు. ఇప్పుడు కామారెడ్డి జిల్లాకు ఏడు వందల ఇరవై నాలుగు కోట్లు అప్పుడు చేసింది, వీళ్ళు ఇప్పుడు చేసింది ఆరు వందల యాభై ఐదు కోట్లు. అంటే ఉమ్మడి జిల్లా మొత్తం కలుపుకుంటే అప్పుడు కేసీఆర్ రెండు వేల పదహారులో చేసింది లక్ష రూపాయల రుణమాఫీ కోసం చేసింది పదిహేను వందల డెబ్బై ఒక కోట్లు, ఇప్పుడు వీళ్ళు చేసింది పన్నెండు వందల ఎనభై ఒక కోట్లు. అంటే ఇప్పుడు వీళ్ళు చేసిన దానికంటే కేసీఆర్ ఎనిమిది సంవత్సరాల క్రితం మూడు వందల కోట్లు ఎక్కువ చేసిండు. ఇంకా ఎనిమిది సంవత్సరాల క్రితం బ్యాంకులో పెట్టుకు బ్యాంకులు వేసుకున్నా ఇప్పుడు డబ్బులు కంటే ఎక్కువ అవుతుంది అప్పటి డబ్బు. అంటే ఎనిమిది సంవత్సరాల క్రితమే వీళ్ళు చేసిన దానికంటే ఇప్పుడు పన్నెండు వందల ఎనభై ఒక కోట్లు ఉమ్మడి జిల్లాకు వేసిన దానికంటే అప్పుడు పదిహేను వందల డెబ్బై ఒక కోట్లు చేసింది కేసీఆర్. అప్పుడు ఆ డబ్బు విలువ ఎంత, ఈ రూపాయి విలువ ఎంత? ఏం ఎక్కువ చేసిర్రని, ఏం సాధించిర్రని అంతగానో విజయోత్సవ ర్యాలీలు సగం కంటే ఎక్కువ మందికి రాలేదు. పదేళ్ల క్రితం కేసీఆర్ చేసిన దానంతా కూడా చేయలేదు మీరు. ఇప్పుడు రుణమాఫీ ఏం సాధించినారు? ఇట్లా NIZAMABAD జిల్లా, కామారెడ్డి జిల్లా పరిస్థితి. దీనికే ఏదో చరిత్రలో ఎక్కడా జరగనంత పెద్ద పథకం అంటే ఏది? పదేళ్ల క్రితం కేసీఆర్ చేసిన దానికంటే తక్కువ చేసి కేసీఆర్ మళ్ళీ రెండోసారి కూడా చేసారు ఈ జిల్లాలో, NIZAMABAD కామారెడ్డి జిల్లాలో రెండోసారి తొమ్మిది వందల నలభై కోట్లు చేసినారు. మొదటిసారి పదిహేను వందల డెబ్బై ఒక్క కోట్లు, రెండు కలిపితే రెండు వేల ఐదు వందల కోట్లు. NIZAMABAD కామారెడ్డి జిల్లాలో కేసీఆర్ రుణమాఫీ కోసం రెండు వేల ఐదు వందల పదకొండు కోట్లు చేస్తే ఇప్పుడు వీళ్ళు చేసింది పన్నెండు వందల ఎనభై ఒక్క కోట్లు. అంటే కేసీఆర్ చేసిన దాంట్లో సగం చేసింది అంతే.
కేసీఆర్ రెండుసార్లు రుణమాఫీ లెక్క పెట్టుకుంటే కేసీఆర్ చేసిన పైసల్లో సగం చేసేది అంతే ఇప్పుడు వీళ్ళు. దానికే సంకలు గుద్దుకుంటున్నారు. దానికే అక్కడ ముఖ్యమంత్రి ఏదో పీకినట్టు నిన్న సభలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. దయచేసి రైతన్నలు, ప్రజలు దీన్ని గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అట్లనే ఇవాళ అప్పుడేమో ఎన్నికలప్పుడు చెప్పినప్పుడు చెప్పుడేమో అందరు రైతులకు అన్నాడు, రైతులందరికీ అన్నాడు, ఒకటికి నాలుగు సార్లు అన్నాడు. ఇప్పుడేమో కటింగ్లు అంటున్నాడు, రేషన్ కార్డు అంటాడు, ఇన్కమ్ ట్యాక్స్ అంటాడు, షెడ్యూల్ లేదంటాడు, ఆధార్ కార్డులో తప్పు పడ్డది పేరు అంటాడు. ఇట్లా ఒక్క ఒకటి కాదుగా వందల కారణాలు చూపెట్టి ఇవాళ కటింగ్లు అని చెప్పి ఎగరగొడుతున్నారు రైతులు. నేను అడుగుతున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి, ఓట్ల కోసం ఎన్నికలప్పుడు నువ్వైతే చెప్పిన మాటలో లేనటువంటి షరతులు, లేనటువంటి కోతలు ఇప్పుడు ఎందుకు పుట్టుకొచ్చినాయి? ఎన్నికలప్పుడు నువ్వు ఇదే మాట చెప్పేది ఉంటివి, రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇయ్యమని చెప్పేది ఉంటివి, ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన రైతుకి ఇయ్యమని చెప్పేది ఉంటివి. అప్పుడు ఏమి చెప్పకుండా అందరు రైతులకు అన్నావు. ఇప్పుడేమో కటింగ్ల పేరు కోతలు పెట్టుకుంటా సగం మందిని ఏర్పరేసినాం ఇప్పుడు. అవును, మొత్తం ఉమ్మడి జిల్లాలో మూడు లక్షల తొంభై తొమ్మిది వేల ఐదు వందల ఇరవై లోన్లు ఉంటే నువ్వు ఇచ్చింది ఇప్పుడు కోతలు చేసి ఏరేతలు చేసి నువ్వు ఇచ్చింది కేవలం లక్ష డెబ్బై ఐదు వేల మందికే. ఇంకా రెండు లక్షల నాలుగు వేల మందిని ఏరేసినావు, తీసి పడేసినావు రెండు లక్షల నాలుగు వేల మంది రైతుల్ని. అప్పుడు లేని కోతలు ఇప్పుడు ఎందుకు పుట్టుకొచ్చినాయి? సమాధానం చెప్పాలి దీనికి. అప్పుడు అనేది ఉంటే కలెక్టరేట్ల కౌంటర్లు పెడతాం, రానోళ్ళు పోయి అప్లికేషన్లు మళ్ళీ ఇవ్వాలని అనేది ఉంటే అప్పుడు ఎలక్షన్లు అప్పుడు. ఇప్పుడు మళ్ళా కలెక్టరేట్ల కౌంటర్లు పెడతారట, మళ్ళా రైతులు అప్లై చేసుకోవాలట, మళ్ళా చెప్పులు అరిగేలా తిరగాలన్నట.
మొత్తం ముట్టినే అంటుంది కదా.
మొత్తం ముట్టినే నువ్వే అంటావు, రానోళ్ళ కౌంటర్లు పెట్టమంటావు.
మళ్ళీ కౌంటర్ పెట్టమని ఏది నిజం?
ఇవాళ అంటే మళ్ళా రైతులను తిప్పే ప్రోగ్రాం చేస్తున్నారు. ఎందుకు తిప్పాలి? అన్ని బ్యాంకులలో లిస్టులు ఉంటాయి, అన్ని సొసైటీలలో లిస్టులు ఉంటాయి, లోన్లు ఎవరెవరు తీసుకున్నారు ఆ లిస్టులను తెప్పించుకొని మాఫీ చేసి అందరికీ రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళందరికీ మాఫీ అయ్యి, రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకు కూడా రెండు లక్షల మట్టుకు మాఫీ అయ్యి.
దానికి ఇంకా కౌంటర్లు ఎందుకు, కలెక్టరేట్లు ఎందుకు, మళ్ళీ అప్లికేషన్లు పెట్టుకున్నాడు ఎందుకు? కాబట్టి నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఈ ముఖ్యమంత్రిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, నువ్వు ఎన్నికలప్పుడు ఎట్లయితే చెప్పినావో అందరికీ అని చెప్పినావో అట్లనే ఇప్పుడు కూడా ఏ షరతులు లేకుండా ప్రతి లోను తీసుకున్న ప్రతి రైతుకు మాఫీ చేయాలి. ఇది బీఆర్ఎస్ పార్టీ, ఇది రైతుల డిమాండ్. ప్రతి రైతుకు మాఫీ చేయాలి, ఎలాంటి షరతులు లేకుండా ప్రతి రైతుకు రుణమాఫీ చేయాలి. రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకు కూడా రెండు లక్షల పాటు మాఫీ చేసేయి. నేను ఇవాళ రైతాంగానికి కూడా నేను పిలుపునిస్తా ఉన్నా, వాళ్ళు ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలి, రేవంత్ రెడ్డి మీద ఒత్తిడి తేవాలి. లేకపోతే వీళ్ళు చెయ్యరు రుణమాఫీ అందరికీ, చెయ్యరు కాక చెయ్యరు. ఒత్తిడి తెస్తేనే చేస్తారు. మీరు ఎక్కడికక్కడ గ్రామం, ఏ గ్రామానికి ఆ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఒత్తిడి తెండి. ఎమ్మెల్యేలు మీ గ్రామంకి వస్తే అడగండి, నిలదీయండి, ఎక్కడికక్కడ ధర్నాలు చేయండి, నిరసన కార్యక్రమాలు చేపట్టండి. టీఆర్ఎస్ పార్టీ మీకు అండగా ఉంటుంది, మీకు తోడుగా ఉంటుంది రైతన్నలారా. లేకపోతే వీళ్ళు మాఫీ చేయరు, ఎగ్గొడతారు. రెండు లక్షల నాలుగు వేల మందికి ఇంకా ఉమ్మడి జిల్లాలో రుణమాఫీ జరగాలి. కేవలం చేసింది వీళ్ళు లక్ష డెబ్బై ఐదు వేల మందికి మాత్రమే. ఈ రెండు లక్షల నాలుగు వేల మంది రైతన్నలు నిరసన కార్యక్రమాల్లో పాల్గొనాలి. ఈ కాంగ్రెస్ పార్టీ పైన, ఈ ప్రభుత్వం పైన, కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన, ఎమ్మెల్యేల పైన, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన ఒత్తిడి తెస్తే కానీ మీకు రుణమాఫీ జరగదు. మీతో పాటు టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఉంటారు, నాయకులు ఉంటారు. కలిసి ఒత్తిడి తెద్దాం ఈ ప్రభుత్వం మీద, మన రుణమాఫీని మనం సాధించుకుందామని చెప్పి నేను NIZAMABAD కామారెడ్డి జిల్లా రైతాంగానికి నేను పిలుపునిస్తా ఉన్నా. ఈ నిరసన కార్యక్రమంలో భాగంగా రేపు బాల్కొండ నియోజకవర్గానికి చెందినటువంటి రుణమాఫీ కాని రైతులతో రేపు బాల్కొండ నియోజకవర్గంలో వేల్పూర్ క్రాస్ రోడ్ వద్ద నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. రైతుల్ని కూడగట్టుకొని దయచేసి బాల్కొండ నియోజకవర్గ రైతాంగం కూడా ఈ ఈ ధర్నా కార్యక్రమంలో, నిరసన కార్యక్రమంలో స్వచ్ఛందంగా రండి, మాతో కలిసి రండి, కలిసి పోరాడదాం, ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తెద్దాం.
ఒత్తిడి తెచ్చి మనందరూ కూడా ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ చేసే విధంగా ఈ ప్రభుత్వంలో ఒత్తిడి తెద్దాం రండి అని చెప్పి నేను పిలుపునిస్తా ఉన్నా. మీడియా మిత్రులు కూడా దయచేసి రైతుల యొక్క నిరసన కార్యక్రమాలకు ప్రాధాన్యం ఇవ్వండి, ప్రభుత్వానికి తెలియజెప్పండి. రైతులు కోరికని ప్రభుత్వానికి చేరవేసే విధంగా నా మీడియా మిత్రులు కూడా సహకరించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో, NIZAMABAD కామారెడ్డి జిల్లాలో రెండు లక్షల నాలుగు వేల మందికి రుణమాఫీ జరగలేదు. రెండు రెండు లక్షల నాలుగు వేల మంది
అమౌంట్ ఎంత? వాళ్ళకి ఎంత అమౌంట్ ఎంత?
రెండు లక్షల నాలుగు
ఇప్పటి వరకు రైతాంగాన్ని కానీ, మహిళలను కానీ, విద్యార్థులను కానీ, ప్రతి ఒక్కరిని, ఈవెన్ ప్రభుత్వ ఉద్యోగులను కానీ ప్రతి ఒక్కరిని రాష్ట్రంలో మోసం చేస్తూ కాలాన్ని వెళ్ళబుస్తున్నారు. కాబట్టి దయచేసి ప్రజలు గ్రహించాలి. దాదాపు రెండు లక్షల మందికి రుణమాఫీ కాలేదు ఈ రాష్ట్రంలో, ఈ జిల్లా, కేవలం జిల్లాలో ఈ రెండు లక్షల మంది ఫస్ట్ బాల్కొండలో పిలిపించింది కాబట్టి ఆ పిలుపుకు బాల్కొండ కాన్స్టిట్యున్సీ వాళ్ళే కాకుండా జిల్లాలో ఉన్న వాళ్ళు కూడా తప్పకుండా పాల్గొనాలి.
జిల్లాలో.
మరి అదేవిధంగా రోజుకో మాట మాట్లాడుతూ రోజుకో మాట మారుస్తూ ప్రభుత్వం నడుపుతున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి. ఎప్పుడు కూడా ప్రభుత్వం నడిపించకుండా ప్రతిరోజు కేసీఆర్ మీద, కేసీఆర్ కుటుంబం మీద, హరీష్ గారి మీద, కేటీఆర్ మీద అడ్డమైన ఆరోపణలు చేస్తూ కాలం వెళ్ళిపోస్తున్నాడు. ఉదాహరణకు కేటీఆర్ గారు ఒక మాట సందర్భంలో బస్సుల్లో ప్రయాణిస్తున్నటువంటి మహిళల గురించి ఏదో మాట్లాడిండని రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చి ఆయన దిష్టిబొమ్మ దగ్ధం చేయాలని చెప్తున్నాడు. గతంలో మీరేమన్నారు? గతంలో మీరు అన్న మాటలేంటి? గతంలో మాటలు కూడా ఒకసారి మనం చేస్తున్నాం అందరూ కూడా. మరి మహిళల్ని ఏ విధంగా అయితే కేటీఆర్ గారు ఇట్లా అన్నారు కాబట్టి ఆయన దిష్టిబొమ్మ దగ్ధం చేయాలంటున్నారో మహిళలకు విజ్ఞప్తి చేస్తున్నాను. గత ఏడున్నర నెలల నుంచి ఇదే రేవంత్ రెడ్డి గారు పింఛన్దారులు అడుగుతున్న మహిళలు, వృద్ధులు కానీ, విధవరాలు కానీ, ఒంటరి మహిళలు కానీ నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చి ఏడున్నర సం ఏడున్నర నెలల్లో కొన్ని వందల వేల కోట్లు మోసం చేసిన వ్యక్తి రేవంత్ రెడ్డి.
కాబట్టి మీరు మహిళలు మిమ్మల్ని పక్కదారి పట్టించే విధంగా ప్రభుత్వం మీద కాకుండా ప్రతిపక్ష నాయకుల మీద ఉసుగొల్పుతూ మరి దారి మలిచే ప్రయత్నం చేస్తున్నాడు ఈ రేవంత్ రెడ్డి. దయచేసి చెప్తున్న మీ అందరూ కూడా కేటీఆర్ కేసీఆర్ బొమ్మలు కాదు, రేవంత్ రెడ్డి బొమ్మలు దగ్ధం దగ్ధం చేయండి. కారణం ఏంటంటే మీకు వచ్చే అదనంగా వచ్చే రెండు వేల రూపాయలు ఇస్తున్నాడు కాబట్టి. కళ్యాణ చెక్కులతో పాటు తులం బంగారం ఇస్తున్నాడు, అవి లేవు. విద్యార్థులకు స్కూటీలు ఇస్తున్నాడు, అవి లేవు. గౌరవ భృతి ఇస్తున్నాడు చదువుకున్న పిల్లలకు, డిగ్రీ పాస్ అయిన వాళ్ళకు, అది లేదు. ఏమి ఇవ్వకుండా ఉల్టా చోరు కోత్వాలు దాంట అన్నట్టు నువ్వు తప్పులు చేస్తూ, నువ్వు అబద్ధాలు చెప్తూ, ప్రజల్ని మోసం చేస్తూ ఈ విధంగా రోజుకో మాటలు మాట్లాడి, పూటకో మాటలు మాట్లాడి కలుగువండి. ఈ విధంగా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేయలేదు, చాలా తప్పులు చేసినట్టు మోసాలు. నూటికి తొంభై తొమ్మిది శాతం మోసం చేస్తున్న వ్యక్తి. మీరు కళ్ళు తెరవండి, మీ అధిష్టానం గారు చెప్పండి, ఇలా చేస్తే పార్టీ భ్రష్టు పడుతుంది, ఈ వ్యక్తిని మీరు తీసేయాలా అని మాట మాట్లాడడం కాకుండా నేను రేవంత్ రెడ్డి గారు విజ్ఞప్తి చేస్తున్నాను. మాట తప్పిన వ్యక్తి నువ్వు కాబట్టి ఫిఫ్టీన్త్ ఆగస్ట్ లోపల
చేయలేదు
అందరికి రుణమాఫీ చేస్తాను చేయలేదు కాబట్టి నువ్వు రాజీనామా చేయాలి, హరీష్ రావు గారు కాదు.
అంతే.
రాజీనామా చేయాల్సింది నువ్వు, హరీష్ రావు కాదు. హరీష్ రావు గారి మాటలందరూ తెలుసు. ఆయన ఏదో ఛాలెంజ్ చేసినా ఆ ఛాలెంజ్ నువ్వు స్వీకరించలేదు. మళ్ళీ ఉంటే ఎక్కడ మాట్లాడతారనే ఉద్దేశంతో ప్రతిసారి నేను చెల్లించినా, నేను మొత్తం రుణమాఫీ చేసినా, నువ్వు రాజీనామా చేయు, చీమరక్తం ఉందా? అసలు నీకు కూడా చీమరక్తం, చీమరక్తం లేని వ్యక్తి నువ్వు. ఇతరుల గురించి మాట్లాడుకుని నువ్వు ఆలోచించుకో. దేవతలను ఒట్టు పెట్టుకొని ఏ ప్రాంతానికి వస్తే ఆ ప్రాంతానికి వచ్చి ఆ దేవతను బయట ఒట్టు పెట్టి దేవతల మీద గౌరవం లేకుండా చేసినావు, దేవతల అంటే భయం లేకుండా చేసినావు. అబద్ధాలు మాట్లాడి ఏం చేయరు దేవతలనే భయం ప్రజల్లో లేకుండా చేసే వ్యక్తి నువ్వు. అలాంటి వ్యక్తి ఇలా ప్రజా ప్రజల్ని పరిపాలిస్తున్న రాష్ట్రం అంటే ప్రజలు సిగ్గుపడాలి. నేను సిగ్గుపడుతున్నాను. దయచేసి చెప్తున్నా మా పత్రికా సోదరులకు, మీరు కూడా ఈ జరుగుతున్న సందర్భాలు మేమున్నప్పుడు కూడా మీరు బయట పెట్టిన పొరపాటు చేస్తే అదేవిధంగా మీరు చేయండి. ఇన్ని లెక్కలు తీస్తే ఒక మా కాన్స్టిట్యూన్సీ నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యూన్సీలో ప్రతి నెల అరవై రెండు అరవై మూడు వేల మందికి పెన్షన్ మేము ఇస్తుంది. ఇవాళ అదే అరవై మూడు అరవై నాలుగు వేల మందికి రెండు వేల రూపాయలు ఇవ్వలేకపోతున్నావు అదనంగా. దాదాపుగా ఒక ఒక వంద ఇరవై ఎనిమిది వందల ఒక వంద ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు ప్రతి నెల ముంచేస్తున్నాం. ప్రతి నెల మా కాన్స్టిట్యూషన్ పెన్షన్దారులకు ఒక వంద ఇరవై ఎనిమిది కోట్లు ముంచేస్తున్నాం. అంటే దాదాపు ఏడు నెలల నుంచి అంటే దాదాపుగా ఎనిమిది వందల ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల కోట్లు ముంచేసాము మా కాన్స్టిట్యూన్సీ. జిల్లా కాదు, NIZAMABAD రూరల్ కాన్స్టిట్యూన్సీ. ఒక కాన్స్టిట్యున్సీకి నువ్వు ఎనిమిది వందల కోట్ల పెన్షన్ ఇవ్వకుండా మోసం చేసి, రైతు బంధు ఇవ్వకుండా ఆ రైతు బంధు పైసలనే రుణమాఫీ చెప్పి తిమ్మిని బమ్మిని చేసి, బమ్మిని తిమ్మి చేసి, పంచపాడలు ఎంత అంటే పంచపోలకు కూడా అన్నాడు. పేరు చెప్పంటే రెండు పేరు చెప్పినాడు. ఆ టైప్ వ్యవహారం చేస్తున్నాను. ప్రజలు గమనించాలి, దయచేసి చెప్తున్నాను. ప్రజలు గమన కూర్చోవద్దు. మా ప్రభుత్వం ఉన్నప్పుడు అన్ని చేసి ఒకటి చేయకపోతే మీకు వస్తే అడుగుతున్నాం మమ్మల్ని. ఎందుకు అడుగుతలేదు మీరు? కారణం ఏంది? కేసీఆర్ గారు మంచి పరిపాలన చేస్తున్నాడా? కేసీఆర్ అడగని తీర్చిండు ఆయన. ఈ వ్యక్తి అడగకుండా అడిగినా ఇస్తున్నాడు. ఇద్దరు కూడా తేడా అది. కాబట్టి మరోసారి మనం చేస్తున్న జిల్లా రైతాంగాన్ని కానీ మహిళలకు కానీ, మిమ్మల్ని మోసం చేసి మీ డబ్బులతోనే ఉచిత బస్సులు ఇస్తున్నాడు. ఉచిత బస్సులో కూడా నేను ఆర్టీసీ మాజీ చైర్మన్ చెప్తున్నా మీకు, ఇప్పటి వరకు ఏడున్నర నెలల నుంచి ఇచ్చిన ఉచిత బస్సుకు ఆర్టీసీ కార్పొరేషన్కి బకాయిలు ఎంత చూడంటే రెండు వేల నాలుగు వందల కోట్లు బాకీ కూడా ఇప్పుడు రెండు వేల నాలుగు కోట్లు ఇవ్వాలి ఇప్పటికి. ఆర్టీసీ కార్పొరేషన్ చాలా అతను ఉంటుందా పోతుందా రీతిలో వ్యవహారం చేస్తుంది. ఆర్టీసీ ఉద్యోగ జీతాలు చక్కగిస్తలేరు, బకాయిలు ఇస్తలేరు. ఇదే ఆర్టీసీ మేమున్నప్పుడు ప్రతి సంవత్సరం వెయ్యి కోట్లు పదిహేను వందల కోట్లు మరి గ్రాంట్ ఇస్తుండే కేసీఆర్ గారు. మేము నడిపిస్తున్నప్పుడు నష్టం జరుపుకోవడం చూసినాం మేము. నష్టం నడుస్తుంది, జీరో టికెట్లు ఇవ్వడం వల్ల మహిళకి ఇవ్వదని అంటే ఇవ్వాల్సిందే, కానీ సంస్థ కూడా బతికేయాలి. నువ్వు సంస్థ చంపేసి నీ నీ పిఎల్ఆర్ ఉద్దేశంతో సంస్థలో పనిచేసిన నలభై మూడు వేల మంది ఉద్యోగాలు కడుపుకుంటున్నాను. సంస్థ నడిపిస్తే నడిపి నువ్వు వాళ్ళకి ఇచ్చిన గ్రాంట్ వాళ్ళకి ఇచ్చి రెండు వందల నాలుగు కోట్లు ఇవ్వాలి ముంచేస్తే వాళ్ళకు ఆ జీతాలు సకాలం వాళ్ళకు. మహిళల పేరు చెప్పి నువ్వు పబ్బం గడుపుకునే ప్రయత్నం చేస్తున్నావు, కరెక్ట్ కాదు. అందరికి న్యాయం చేయను, కొందరికి కాదు. రెండు వేల నాలుగు వందల కోట్లు ఇమీడియట్గా ఇచ్చేయండి వాళ్ళకు కార్పొరేషన్కి ఇచ్చేసి దమ్ముంటే నడిపి నువ్వు రాదని అని అంటలేదు మేము. ఇది కూడా రెండు లక్షల నాలుగు వేల మందికి ఇమీడియట్గా ఈ జిల్లాలో రైతుల రుణమాఫీ చేయాల్సిందే మేము డిమాండ్ చేస్తున్నాం. మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున మహిళలకు ఇచ్చే రెండు వేల పెన్షన్ అవుతుందో అది ఇవ్వాల్సిందే. ఇంట్లో ఎందరు మహిళలు ఉంటే అందరికి రెండు వేలు ఇస్తున్నారు, అది ఇవ్వాల్సిందే. మరి విద్యార్థినులకు, ఆడపిల్లలకు ఎంత పెద్ద డైలాగ్ కొట్టాను, విద్యార్థిని పిల్లలు వాళ్ళ కారు లేదు, బస్సులో పోలేరు, మా చెల్లెళ్ళకు స్కూటీలు ఇస్తా నేను, అడ్డమైన మాటలు. ప్రశాంత్ రెడ్డి గారు అన్నట్టు పిట్టలు పెద్ద పెద్దోడు అన్ని మాటలు మాట్లాడి అబద్ధాలు చెప్పి టైం వేస్ట్ చేస్తున్నా తప్ప ప్రజలకు ఒరగబెట్టేది లేదు. మరి మా డిమాండ్ ఏంటంటే ఇమీడియట్గా హరీష్ రావు గారు నూరు రాజండి. Thank you very much.